గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీలో పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర అనేది మొదలైన విషయం మనందరికీ తెలుస్తుంది. అయితే ఎప్పుడూ లేని విధంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి, అంటే ఈ నిన్నే ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు వారాహి వాహనం ఎక్కడం, ఇదే నేపథ్యంలో పురంధేశ్వరి గారు కూడా వారాహి వాహనం ఎక్కి ప్రచారంలో పాల్గొన్నారు. అసలు ఈ మొత్తం దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అసలు?
ఒక మంచి పరిణామం, కూటమికి ఒక మంచి రోజులు వచ్చినట్టుగా మనం భావించాలి. పొత్తు పొడిచిన తర్వాత, మోదీ గారి సభ తర్వాత వీళ్ళంతా కామన్గా ముందుకు వెళ్ళలేదనేది జనంలో కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని తొలగిస్తా నిన్న మీరు అన్నట్టు తణుకు సభ కావచ్చు, నిడదవోలు సభలో కావచ్చు, వారాహి యాత్ర, వారాహి వెహికల్ ఎక్కడం ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారే, తర్వాత పురంధేశ్వరి గారు కూడా. ఈ మూడు పార్టీలు మేమంతా ఒకటే అనే భావం ప్రజల్లో ఇన్కల్కులేట్ అంటే చొప్పించగలిగారు, ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. ఇటువంటి సభలు ఇంకా జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు, ఎందుకంటే కూటమి అంతా ఒకటిగా ఉందనేది. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడిన మాటలు కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. నాలుగున్నర దశాబ్దం నాకున్న అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పవరు, అదేవిధంగా మోదీ గారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆదరణ, ఈ మూడు కలిసి మేము అధికారంలో రాబోతున్నాం. అగ్నికి ఆయు తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన గొప్పతనం, ఈ పార్టీ అధికారులు, ఈ కూటమి అధికారులు రాబోతున్నానంటాం మనం గమనించాలి. ఎందుకంటే ఇదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన సిపిఎస్ రద్దు విషయం కావచ్చు, పోలీసులకి సెలవుల విషయం కావచ్చు, స్పెషల్ స్టేటస్ విషయం కావచ్చు, అనేక రకాల అనేక రకాల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళందరి కోసం మేము డెఫినెట్గా మేము ఈ కూటమి ప్రజల కోరికను నెరవేరుస్తాం అని నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా పురంధేశ్వరి గారు మాట్లాడితే కూడా ఏదైతే మేమంతా ఈ రెండు పార్టీలతో పాటు మోదీ గారి యొక్క ఇది అండదండలు ఈ కూటమికి ఉన్నాయి. రేపు రావాల్సిన పోలవరం కావచ్చు, స్పెషల్ స్టేటస్ కావచ్చు, అమరావతి కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దించడమే మా ముఖ్య ఉద్దేశం. ఆమె కూడా మాట్లాడుతూ జరిగింది. ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామంగా మనం భావించాలి.
సార్, అదే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క జనాల్లోకి దూసుకుపోతూ ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలిచి చూడ గెలిచి తీరాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నారు. ఆయన వెనుక స్టార్ క్యాంపెయినర్ మొత్తం, సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలి వస్తుంది. ఇదే నేపథ్యంలో మహేష్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వైపు ఉంటూ టికెట్ ఇవ్వలేదన్న కారణంతో వైసీపీలో చేరుతూ కూడాను ఘాటైన వ్యాఖ్యలు చేసి వెళ్ళారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు అసలు?
అంటే కరెక్టే, అది ఒక రకంగా పార్టీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే మొదటి నుంచి దశాబ్దం ఆయనతో నడిచారు. ఆయన ఉద్యమ నాయకుడిగా నో డౌట్ ఎట్ ఆల్ పోతిన మహేష్కి మంచి పేరు ఉంది, కాదనలేనిది. కానీ అటువంటి వ్యక్తికి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చింది కూడా పవన్ కళ్యాణే. ఆ రోజు సిపిసిపిఎం కాదు కాదని ఆయన టికెట్ ఇచ్చాడు కదా. మరి ఆ రోజు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? పవన్ కళ్యాణ్ కాదా? ఈరోజు ఈక్వేషన్లో భాగంగా తన సొంత బ్రదర్కి అనకాపల్లి సీటు కన్ఫర్మ్ చేసుకుని కూడా ఆ సీటు కూడా తెచ్చుకోలేకపోయాడండి. బీజేపీకి వెళ్తుంటే చూస్తా ఊరుకుండిపోయాడు.
అవును
అంటే త్యాగశీలిగా ఆయన ఉన్నాడు.
ఒకవైపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి మూడు ఎంపీల నుంచి రెండు ఎంపీలకి సాక్రిఫైస్ చేసి తన సొంత అన్నకే సాక్రిఫైస్ చేశాడంటే నాగబాబు గారికి మరి వాళ్ళకంటే గొప్ప వాళ్ళేం కాదు కదా. ఇక్కడ అర్థం చేసుకోవాలి, నీకు ఒక్కొక్కప్పుడు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడా లేదా, నువ్వు నాయకుడిగా ఎదగటానికి ఒక అధికార ప్రతినిధిగా ప్రపంచ బాహుల్యంలోకి అందరూ మెచ్చే విధంగా జనసేన ఒక కేడర్ ఒక నీకు భరోసా ఇచ్చిందా లేదనేది చూసుకోవాలి. ఓకే, నీకు నీ రాజకీయమే ముఖ్యం. పది సంవత్సరాలు ఎదగాలనుకున్నావు, ఒకసారి గెలవలేకపోయావు, ఇప్పుడు ఎమ్మెల్యే అవుదాం అనుకున్నావు, ఈక్వేషన్స్లో భాగంగా నీకు సీట్ రాలా, బీజేపీకి సుజనా చౌదరికి అక్కడ సీట్ వచ్చింది. ఇప్పుడు అతను గెలిపించగలిగితే రేపు ఎమ్మెల్సీ ఏదో వస్తుంది కదా, పిలిచి చెప్పారు కదా. చెప్పినప్పుడు కాదు అని చెప్పే ఉద్దేశంతో నీకు ఇష్టం లేకపోతే పార్టీ మారచ్చు, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది.
కానీ సార్, పార్టీ మారే క్రమంలో ఆయన ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకటి, పవన్ కళ్యాణ్ గారు డబ్బులకి అమ్ముడు పోయారు, దీనికి సంబంధించిన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయంటూ మాట అన్నారు.
ఇప్పుడు ఒకటి మేడం, ఆయన దానికి ముందు ఒక మాట అన్నాడు, నేను పార్టీని వదిలిపెట్టాలను, ఈ సీట్ నాకు మాకే కావాలి జనసేనకు అన్నాడు. ఒకవేళ నేను పార్టీ మారితే అని విలేకరులు అడిగితే నా చేయి నరుక్కుంటానన్నాడు. మరి ఎందుకు ఇప్పుడు ఏ చేయి నరుక్కున్నాడు ఆయన? పార్టీ మారాడు కదా, వైసీపీకి వెళ్ళాడు కదా. అంటే వైసీపీకి వెళ్ళేటప్పుడు నువ్వు వెళ్ళొచ్చు, నీ సిద్ధాంతాలు మారి. పవన్ కళ్యాణ్ ఆధారాలు ఉన్నాయంటే ఆధారాలు నువ్వు చూపించు. ఇప్పుడు అదేవిధంగా పోతిన మహేష్ పార్టీని ఎంత నిర్వీర్యం చేశారో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనోహర్ గారితో విభేదాలు ఉన్నాయి మీరు చెప్తున్నారు. మీరుంటే మీరు కంప్లైంట్ చేయండి, పార్టీ విధానపరమైన నిర్ణయాలు తీసుకునే కమిటీ ఉంది, చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు మీకు మీ రాజకీయం ముఖ్యం, మీరు వెళ్ళొచ్చు, పార్టీలు చేరొచ్చు. కాకపోతే అన్యాయంగా పవన్ కళ్యాణ్ విమర్శించి ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా చొరబడి అట్లా మాట్లాడటం అనేది అది మంచి పద్ధతి కాదు. మరి ఎన్నాళ్ళు నువ్వు ఎందుకున్నావు, ఆయనతో ఎలా పయనించావు? మరి ఇదే అవినీతిమైన ముఖ్యమంత్రి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి తిట్టింది కూడా ఇదే పోతిన మహేష్ కదా. మరి నిన్న గట్టిగా ఆలింగనం చేసుకుని అదే ముఖ్యమంత్రి గారితో పోయి కలిసావా లేదా? ఇది ఎట్లా రాజకీయం? చేయి నరుక్కుంటున్నావా లేదా? ఇప్పుడు ఏ చేయి నరుక్కున్నారు? ఇది రాజకీయం కాదు కదండి. ఇది ఒక రకంగా ఏంటంటే వీళ్ళకి అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు అది యూటిలైజ్ చేసుకోలేకపోవటం అలక పొరపాటు. అంతేగాని వెళ్ళినప్పుడు హుందాగా వెళ్ళాలి, నీకు నచ్చకపోతే వెళ్ళి వేరే పార్టీలు చేరు, అంతే తప్పితే ఇలా వ్యక్తిగత విమర్శలు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా నెల్లూరు మనుక్రాంత్ రెడ్డి, ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారండి. పార్టీ విధానపరమైన తీసుకుల్లో పది మందిలో పాలిట్ బ్యూరోలో నిన్ను పెట్టారే, అక్కడ పార్టీ నువ్వు ఎదగతే అంతకుముందు వినోద్ రెడ్డి కేతన్ రెడ్డి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా, మీ యొక్క ఇది ఇది చేయలేక. మరి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఆయన వెళ్ళిపోతే నిన్న సంబరాలు చేసుకుంటున్నారు నెల్లూరులో, మాకు మాకు పార్టీకి పట్టిన దరిద్రం పోయింది, మంచి నాయకత్వం మేము ఇప్పుడు నెలకొల్పుకుంటున్నాం. మరి నెల్లూరులో ఇంతకాలం ఉండి ఆయన జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎందుకు పార్టీని ముందు తీసుకెళ్ళలేకపోయాడు? నిన్న పోయి విజయసాయి రెడ్డి గారిని కలిశాడు కదా. మరి వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ ఐడెంటిఫై చేసుకోలేకపోవటమా? పవన్ కళ్యాణ్ నమ్మి వీళ్ళని ముందుకు తీసుకెళ్ళి ప్రాధాన్యత ఇచ్చాడు కదా. అదేవిధంగా తిరుపతిలో కిరణ్ రాయన్, ఆయన కూడా అరణ్య శ్రీనివాసులని అక్కడ తిరుపతి జనసేన అభ్యర్థికి ప్రకటిస్తే వైసీపీ నుంచి వచ్చిన ఆయనకి మేము ఎట్లా సపోర్ట్ చేస్తామని కొద్దిగా అలకపోయినారు, వాళ్ళు సమావేశమయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం కలిసి వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన కూడా రాజకీయ నాయకుడు డాక్టర్ హరిప్రసాద్ అనే వ్యక్తి. అదేవిధంగా విశాఖపట్నం చూసుకుంటే తమ్మిరెడ్డి శివశంకర్ గారు, ఆయన ఆరు సంవత్సరాలు కమిషనర్ స్థాయి వ్యక్తి వచ్చాడు, పెందుర్తి టికెట్ ఆశించాడు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఇచ్చారు, కాముగా ఉండిపోయాడు. అదేవిధంగా బొలిశెట్టి సత్య గారు, వాళ్ళు సీనియర్స్, వీళ్ళందరికంటే సీనియర్స్ వాళ్ళు, వాళ్ళే వదులుకున్నప్పుడు మీరు వదులుకోవటం తప్పు కాదు కదా. కాబట్టి అధినాయకత్వం ఎలా చెప్తున్నాడు, అధినాయకత్వాన్ని నమ్మి రేపు అధికారం కూటమిలో వస్తే మాకు ఒక మంచి పొజిషన్ వస్తుందనే భావనలు వీళ్ళు కలిగితే ఇలాంటి స్టెప్స్ తీసుకోరనమాట. తాత్కాలిక ఆనందం కోసం అవతల పార్టీ నమ్మి ఏదో వస్తుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదన్నా పోయినప్పుడు, ఇప్పుడు ఏమైనా వెస్ట్ సీట్ నీకేమైనా వచ్చిందా? లేదు కదా. పార్టీ కోసం కష్టపడితే రేపు ఇస్తామంటారు, రేపు అధికారంలో వస్తే కదా ఇచ్చేది అధికార పార్టీ కూడా. పోతిన మహేష్ గారికి, ఇప్పుడు పోతిన మహేష్ గారు కావచ్చు, ఇంకొక వ్యక్తి కావచ్చు, మనుక్రాంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఏంటంటే ఏ పార్టీ మీద మనం ఎదిగాం, ఏ పార్టీతో ముందుకెళ్ళాం, ప్రజల్లో బాహుల్యంలోకి మనం ముందుకు వచ్చాం, ఎందుకు పేరు ప్రతిష్టలు సాధించుకున్నాం. ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, తప్పు లేదు. ప్రజాస్వామ్యం గొప్పతనం. నీకు నాకు నాకు ప్రాధాన్యత ఇక్కడ లేదు, నన్ను చంపేశారా నన్ను జనసేన, నన్ను రాజకీయంగా చంపేశారన్నారు అంటే వైసీపీకి వెళ్ళు. వెళ్ళేటప్పుడు నాయకుడిని అనరాని మాటలని వ్యక్తిగతంగా దూషించి ఇలా మాట్లాడటం అనేది ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు.
సార్, అంటే ఇప్పుడు గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్న పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఏవైతే పోతిన మహేష్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో ఇవి ఇబ్బంది కలిగించే పరిణామాలుగా భావించవచ్చా?
అంటే కొంతమేరకు ఇబ్బంది కలిగించే పరిణామాలే. కొంతమంది ఆ మాటలు నమ్మేవాళ్ళు కూడా ఉంటారు, కానీ అది దాన్ని ఎమ్మటే ప్యాచ్ వర్క్ చేసుకోవాలి. ఇటువంటి అసమ్మతులు ఉన్నప్పుడు ముందే కనుక గమనించి వీళ్ళందరినీ పిలిపించుకొని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు అది కొంతమంది వైసీపీ జనసేనలో ఉన్న వాళ్ళు కూడా ఇతను ఆల్రెడీ వైసీపీ వాళ్ళ పెద్దలతో టచ్లో ఉన్నాడు, అందుకని ఇతనికి టికెట్ ఇవ్వలేదు అని చెప్పి ఆరోపించే వాళ్ళు కూడా ఉన్నారు. అది నిజం నిలకడగా తెలుసుద్ది. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంత అసమ్మతి ఉన్నప్పుడు, పార్టీ నమ్ముకుని ఉన్నప్పుడు అనేక కేడర్ కూడా ఎమ్మెల్యే కావాలని ఉంటుంది. ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పొత్తులో భాగంగా అనేక మంది టీడీపీకి జనసేన బీజేపీకి సాక్రిఫై చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు పిలిపించుకొని మాట్లాడి మీకు ఉజ్వలమైన భవిష్యత్తు నేను అందిస్తానని నమ్మండి అని వాళ్ళలో పిలిపించి మాట్లాడుకుంటే ఈ పరిస్థితి ఉండదు. పిలిపించి వాళ్ళని కూడా ఒప్పించాలి. ఒప్పించుకుంటే ఇటువంటి విమర్శలకి అవకాశం ఉండకుండా ఉండేది.
Right, thank you so much sir.
Thank you.